మళ్ళీ ఎలా నూతనంగా జన్మించగలను? అసాధ్యం. ఒక తల్లి గర్భం నుంచి వచ్చిన వాడు మళ్ళీ తల్లి గర్భం నుంచి పుట్టడం అనేది రెండు సార్లు పుట్టడం హైలీ ఇంపాసిబుల్, అది అసాధ్యం కూడా. ఒక జంతువు పుట్టడు, ఒక మనిషి పుట్టడు, ఇవన్నీ కూడా అది సెకండ్ ఛాన్స్ అనేది లేదు. తల్లి గర్భంలో పుట్టినవాడు మళ్ళీ వెళ్ళడం అనేది లేదు. కానీ మరి ఈ రోజున యేసు వారు ఏమంటున్నారు? ఒకడు క్రొత్తగా
జన్మించితేనే కానీ.
మళ్ళీ నువ్వు కొత్తగా పుడతావా? అవకాశం ఉందా లేదా?
ఉంది.
ఉందా లేదా?
ఉంది, ఉంది.
ఉంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది ఎలా సాధ్యము అంటే బ్రాహ్మణుడిని ద్విజము అంటారు. ఆ, అది వేసుకుంటారు కదా, తాడు వేసుకుంటారు కదా, జంధ్యం వేసుకున్న వాడిని ఏమంటారు? ద్విజుడు అంటారు. రెండోసారి పుట్టిన వాడితో సమానంగా పరిగణిస్తారు జంధ్యం వేసుకున్న వాడు. తాడేస్తారు కదా. ఈ విధంగా క్రైస్తవుడు కూడా రెండోసారి జన్మిస్తాడు. ఒకసారి పాపానికి చచ్చిపోయి పరిశుద్ధుడిగా మరలా ఎక్కడ బాడీలో శారీరకంగా మానసికంగా ఆలోచనలు మారిపోతాయి, బాడీ మారిపోతాయి, తన మనసు మారి నూతన అవుతాడు.
మారుతాడు.
ఇప్పుడు రూపాంతరం చెందుతాడు. రూపాంతరం చెందుతాడా చెందడా?
చెందుతాడు.
రక్షణ పొందినప్పుడు మనమందరం కూడా మనసు మార్చుకుంటున్నాం. ఏం మార్చుకుంటున్నాం?
మనసు
మార్చుకుంటున్నాం. మరి క్రైస్తవం అంటే ఇది మతం కాదు. క్రైస్తవం అంటే ఇది మతం కాదు, ఇది మార్గము. ఇది ఎక్కడికి మార్గం అంటే పరలోకానికి మార్గము. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు ఒక నూతన మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు దేవునికి అసహ్యం చేసిన ఏ కార్యము కూడా మరలా రిపీట్ అవడానికి వీల్లేదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 ఈ విధంగా నువ్వు మారాలి. నీ స్వభావం మారాలి, నీ బుద్ధి మారాలి, నీ ఆలోచన మారాలి, నీ క్రియలు మారాలి. యేసు ప్రభు వాక్యం చెప్పాడు, ఇదిగో నేను సమస్తము, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోచున్నాను దేవుడు మాట్లాడాడు. యెషయా ప్రవక్త గ్రంథంలో చదివాం మనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ జరిగించబోతున్నాను అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మారాల్సింది మనిషి, మారాల్సింది మనిషి, మారాల్సింది మనస్సు, మారాల్సింది నీ క్రియలు, మారాల్సింది నీ జీవితం. అంతేగాని ఇంకా ఎవరో మారతారని నువ్వు ఎదురు చూస్తున్నావా? ఎవరో మారతారని నువ్వు ఎదురు చూస్తున్నావా? ఇంకా సమయం లేదు, ఇంకా సమయం లేదు, ఇంకా సమయం లేదు. ఈ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి, నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ విధంగా దేవుడు ఈ విధంగా దేవుడు మనందరినీ కూడా నూతన పరుస్తున్నాడు, నూతన క్రియలు నీలో జరిగిస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఈ రోజున మారాల్సింది క్యారెక్టర్స్ కాదు, క్యారెక్టర్ మారాలి.
క్యాలెండర్ మారిపోతుంది, కానీ మన క్యారెక్టర్ మార్చుకోవాలి. దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. న్యూ ఇయర్, న్యూ ఇయర్ అంటే న్యూ ఇయర్ అంటే ఏంటి?
నూతన సంవత్సరం.
న్యూ మీ ఏంటి? న్యూ ఇయర్ అంటే ఏంటి? New me, N E W, N E new అంటే ఏంటి?
కొత్త.
కొత్తగా. నేను కొత్తగా మారిపోతున్నాను. దేవుని స్తోత్రం. న్యూ ఇయర్ అంటే నువ్వు నూతనమవ్వాలి.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
న్యూ ఇయర్ డెఫినేషన్ ఏంటి? న్యూ మీ, నన్ను నూతనం చేయి, నన్ను కొత్తగా చేయి. పాత అయిపోయింది. న్యూ ఇయర్ అంటే ఏంటి? న్యూ మీ. పిల్లలు స్పెల్లింగ్ ఏంటి?
N E W Y E R.
New me spelling ఏంటి? N E W.
చిచ్చి స్పెల్లింగ్స్ రాదా?
నాకు తెలుసు కాదు, ఐదో కాదు, న్యూ
చిచ్చి స్పెల్లింగ్స్ Rao.
new me. New year means new me.
Fourth class.
దేవుని స్తోత్రం. ఈ రోజున దేవుడు
హల్లెలూయా.
Benita Paul fifth fourth C.
మునుపున్నదే జరుగుతుందని చెప్పాడు. ప్రసంగిలు ఏమన్నాడు? మునుపున్నదే జరుగుతుంది అన్నాడు. మరి ఇంకో విషయం జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైనా కానీ పాత బట్టకు క్రొత్త బట్టను మాసిక వేస్తారా అన్నాడు. చూడండి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనం అనుకుంటున్నాను.
తొమ్మిది.
మత్తయి సువార్త తొమ్మిది పదహారులో చూడండి. ఎవడును పాత బట్టకు కొత్త బట్టను మాసిక వేయడు, వేసిన యెడల ఆ మాసిక బట్టను వెలితిపరచును, చినుగు మరి ఎక్కువ అగును, చినుగు మరి ఎక్కువ అగును.
వేసిన వెడల ఆ మాసిక బట్టను వె- వెలితపరచు, చినుగు మరీ ఎక్కువ ఎక్కువ.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడును పాత బట్టకు కొత్త బట్టను మాసిక వేయడు అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఇరవై ఐదో సంవత్సరానికి నువ్వు ఎలాగా మాసిక వేస్తావు? అవునా? పాత జీవితం అది. ఏ జీవితము? రెండు వేల ఇరవై నాలుగు పాత జీవితం. మరి కొత్త జీవితాన్ని తీసుకువెళ్ళి పాత జీవితంలో, ఇంకా కొత్త జీవితంలో పాతగా ఎలా జీవిస్తున్నావు? ఒకసారి ఆలోచించు. అంటే ఇక్కడ కొత్త బట్టకు మన పాత బట్టను మాసిక వేయము. ఎందుకు వేయము అంటే it looks ugly. అది ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. అర్థమవుతుందా? ప్యాచ్ వర్క్ చేస్తారు. ప్యాచ్ వర్క్ ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. అర్థమైందా? కొన్నిసార్లు చీర చీర చూడడానికి చాలా అందంగా ఉంటాయి, కానీ ఇవన్నీ కూడా కట్ శారీస్ అంటారు. ఏంటి కట్ శారీస్ అంటే? ముక్కలు ముక్కలు అతికించి కుడతారు. మన సిస్టర్స్ కట్టుకోవడం ఎలా ఉంటాయి? చాలా అందంగా ఉంటాయి. ఆ మాసి ఆ దాన్ని చూసారు కూడా ఏమంటారు? ఓకే, ఇది హోల్సేల్ లో వచ్చింది అనుకుంటారు. అవునా కాదా? అంటే దొరికిపోయారు అక్కడ. ఎక్కడ ఎంత అందమైన చీర కట్టుకున్నప్పటికీ ఆ డ్యామేజ్, ఆ యొక్క అతుకు అనేది అతుగ్గా కనపడిపోతుంది. సో మన యొక్క జీవితం కూడా న్యూ ఇయర్ లో ప్రవేశిస్తూ ఇంకా పాత లక్షణాలతో మనం ఎంటర్ అయ్యామా? అందరూ కూడా వీడు న్యూ ఇయర్ చేశాడు, అన్నీ చేశాడు, కానీ చూడు ఇంకా అలాగే ఉన్నాడు, ఇంకా అలాగే.
అన్యులు చూడండి, ఈ లోక మర్యాదను అనుసరింపక. వాక్యం ఏం చెప్పింది? ఈ లోక మర్యాదను అనుసరింపక. నిన్న సాయంత్రం నేను చిన్నవాటి మీటింగ్లో వస్తంటే అప్పు గారి దగ్గర చూశాను. ఏం చూశాను తెలుసా? న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎక్కడో తెలుసా? బారు దగ్గర. ఎలా ఉన్నారు జనం? అసలు రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది. ఎవరో చాలా ఇంపార్టెంట్ పర్సన్ విఐపీ ఎవరు వచ్చారా అనుకున్నాను. చూస్తే బారు ఎదురుగా జనాలు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, లోక మర్యాద అదేమిటి? లోక మర్యాద. ఈ లోక మర్యాద మనల్ని ఏం చేసింది? ఏం చేసింది? మనల్ని లోకంలో కలిపేసింది. అందుకే పౌలు గారు ఏమన్నారంటే, లోక మర్యాదను అనుసరింపక దేవుని చిత్తమేదో ఆయనకు అనుకూలమేదో దాన్ని మనం పరీక్షించి చేయమన్నాడు. మీ మనస్సు మారాలన్నాడు, మీరు రూపాంతరం చెందాలన్నాడు. సో రూపాంతరం అనేది ఎప్పుడు జరుగుతుందంటే మనసు మారినప్పుడే జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి మరి పాత బట్టకు కొత్త బట్టను మాసిక వేయుడు, వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలితిపరచు, వెలితిపరచు దాని అందాన్ని తీసివేస్తున్నది. మరి ఇక్కడ చినుగు మరీ ఎక్కువ అవ్వను, చినుగు మరీ ఎక్కువ అవ్వను. సో ఇప్పుడు ఏం చేయమంటున్నారు మరి ప్రభు వారు ఏమంటున్నారంటే, మరియు పాత తిత్తులలో కొత్త ద్రాక్ష రసము పోయరు, పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్ష రసము కారిపోవును, తిత్తులు పాడగును. అయితే క్రొత్త ద్రాక్ష రసము ఎక్కడ పోయాలి? ఎక్కడ పోయాలి?
కొత్త తిత్తులలో.
క్రొత్త తిత్తుల్లో పోయాలి. దేవునికి స్తోత్రం. నువ్వు దోసల పిండి అడిగా, దోసల పిండి ఆడిన తర్వాత నిన్న మిగిలిన పిండిలో కలుపుతావా, ఫ్రెష్ గా అలాగే ఉంచుతావా?
హల్లెలూయా.
ఫ్రెష్ గా అలాగే ఉంచుతావా? కలిపేవారు నిలవ ఉంచాలి, పులిసిపోతుంది. పులిపిండితో సహవాసము చేయకూడదు. పులిపిండితో మన రొట్టె కూడా చేయకూడదు. క్రైస్తవుడు పులిపిండిగా ఉండకూడదు. దేవుని బిడ్డలారా, ఆ? మరి ఈ రోజున దేవుడు క్రొత్త ద్రాక్ష రసాన్ని క్రొత్త తిత్తుల్లో పోయాలని చెప్పినటువంటి దేవుడు క్రొత్త సంవత్సరములో క్రొత్త ఆలోచన కలిగి జీవించమంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 దేవుని బిడ్డలారా, దేవుడు నీ కొరకు నా కొరకు సిద్ధము చేసేటువంటి దినాలు ఎంతో ఆశ్చర్యకరములు. ఆయన ఆ నీ జీవితంలో ఒక ప్రణాళిక కలిగి స్టెప్ బై స్టెప్ నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతున్నాడు. నీ స్థితి ఇప్పుడు తక్కువగా ఉందేమో, నీ స్థితి ఇప్పుడు హీనంగా ఉందేమో, సమాజంలో అందరూ నిన్ను చులకనగా చూస్తున్నారేమో, ఇప్పుడు నువ్వు రూపాంతరం చెందు, రూపాంతరం చెందు. నీ మనసు మారాలి, నీ క్రియలు మారాలి, నీ జీవితం మారాలి. దేవుడు అద్భుతమైన స్థానంలో నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. యోబు గారు రాసినటువంటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం. యోబు గారు రాసిన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం ఏడవ వచనం చదవండి. ఆరు ఏడు.
నీవు పవిత్రుడివై, యోబు ఎనిమిది ఆరు.
ఏడు ఎనిమిది
నీవు పవిత్రుడవై
నీవు పవిత్రుడవై
యథార్థవంతుడివైన యెడల.
ఐదో వచనం చదవండి. ఐదో వచనం చదవండి.
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల,
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల,
సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల,
సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్ల చేయును.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను
మొదట కొద్దిగా ఉండినను. మళ్ళా చదవండి. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను,
మొదట కొద్దిగా తుదను నీవు మహా అభివృద్ధి పొందుదువు.
పొందుదువు. దేవునికి స్తోత్రం.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు నువ్వు చిన్నవాడిని, పనికిరాని వాడిని బాధపడుతున్నావా?
హల్లెలూయా.
బాధపడద్దు. ఏమంటున్నాడంటే ప్రభు, జాగ్రత్తగా నన్ను వెతకమంటున్నాడు. ఐదవ వచనం ఏమన్నాడు ఆయన? నీవు నన్ను వెతుకు.
జాగ్రత్తగా వెతికిన
వెతుకు, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తానంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ నివాస స్థలము అంటే కుటుంబం.
హల్లెలూయా.
నీ కుటుంబాన్ని ఎప్పుడు వర్ధిల్ల చేస్తాడు? నువ్వు నీతిగా జీవించినప్పుడు, యథార్థముగా జీవించినప్పుడు, నీవు పవిత్రుడవై, ఏమన్నాడు ఆయన? నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ యొక్క నీతిని బట్టి నీ నివాస స్థలాన్ని చేస్తూ ఉన్నాడు.
వర్ధిల్ల చేయును.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. మనం డెవలప్ అవుతామా లేదంటే ఎవరి చేతిలో ఉంది?
దేవుని చేతిలో.
దేవుని చేతిలో, మన చేతిలో ఉంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన మనకి ఇచ్చేసాడు అది. నువ్వు ఏం చేస్తావు చేసుకో నీ జీవితాన్ని. నువ్వు బాగుపడతావా, నీ కుటుంబాన్ని కట్టుకుంటావా, నీ పిల్లల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుకుంటావా లేదా నీకు అప్పచెప్పేసాడు దేవుడు. ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే, ఆ, నువ్వు ఆ పవిత్రుడవై యథార్థవంతుడుగా ఉండిన యెడల ఆయన నీ యథార్థతను, నీ పవిత్రతను చూసి, ఆయన నీ యందు ఆయన చూసి నీ యందు శ్రద్ధ కలిగి ఏం చేస్తాడంటే నీ యొక్క నీతికి సత్కారం చేస్తున్నాడు. ఆయన చేసే సత్కారం ఏంటంటే నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తున్నాడు, అభివృద్ధిలో తీసుకుని వస్తున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 హల్లెలూయా. అప్పుడు నీ స్థితి ఎలా ఉందంట? ఎలా ఉంది? కొద్దిగా ఉంది. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను నీవు మహా అభివృద్ధి పొందుదువు.
తుదను నీవు
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ స్థితి ఈ రోజున నిజంగా ఫైనాన్షియల్ గా వీక్ అయిపోవచ్చు, ఆర్థికంగా చితికిపోవచ్చు, ఆరోగ్యపరంగా నలిగిపోవచ్చు, నీ బాడీ కుళ్ళిపోవచ్చు, నీ జీవితంలో అనేక శోధనలు నిన్ను వెంటాడొచ్చు. కానీ దేవుని మీద ఆధారపడు, దేవుని దగ్గర యథార్థంగా ఉండు, నీతిగా ఉండు. నువ్వు మహావృక్షములాగా దేవుడు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 హల్లెలూయా. నీ స్థితి మొదట కొద్దిగా ఉండు.
కొద్దిగా ఉండును.
భయపడదు, భయపడదు. నేను చెప్తున్నా, భయపడదు, ధైర్యంగా ఉండండి. ధైర్యం ఎలా ఉండాలంటే దేవుని ఎడల భయము కలిగి, భయభక్తులు కలిగి, దేవుని ఎడల భయము కలిగి, భయభక్తులు కలిగి మీరు మనమందరం కూడా ఉండాలి. వాక్యం మాట్లాడుతుంది, వాక్యము మాట్లాడుతూ ఉన్నది. ఈ రోజున నీ స్థితిని గురించి ఆలోచించు. ముందే చెప్పాను, ఏం చెప్పాను? బట్టలు ఉపయోగ చేసుకుంటే పాత అయిపోయింది. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆ పాత క్రియలు మనం పోయకూడదు. ఇప్పుడు ఎవరుండాలి మనలో? ఎవరుండాలి? నువ్వు నూతనంగా మారాలి అంటే దేవుని స్తోత్రం. ఏం చేయాలి చెప్తున్నాడు? ఎవరుండాలని చెప్తున్నాడు ఆయన? జీసస్ ఉండాలని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 రెండో కొరింథీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. రెండవ కొరింథీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. దేవుని స్తోత్రం.
రెండో కొరింథీయులు.
హల్లెలూయా. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి.
అరే వీడియోది పట్టుకో
ఇప్పుడు న్యూ మీ అన్నాను కదా, ఏంటి న్యూ మీ అన్నాను?
పట్టుకో
న్యూ మీ ఎలా సాధ్యం? అది ఎక్కడ సాధ్యం అవుతుంది?
కడుకో కడుకో కడుక్కో
ఎక్కడ కొత్త అవుతాను? క్రీస్తు నందు ఉంటేనే నేను నూతన పరచబడుతున్నాను.
కో మూడు పళ్ళు అనుకున్నా
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
పట్టుకోరా. అది
ఎవడైనా క్రీస్తు నందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి అంతా కూడా గతించిపోయాయి.
అది అది సాతాంది అంటే సాతాను సాతాను నేను సాతాను చూస్తాను.
ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంతో సంబంధం లేదు. దేవుడు నూతన క్రియలు నీ జీవితంలో జరిగిస్తున్నాడు. ప్రియ బిడ్డలారా, క్రీస్తు లేని వాడిలో మార్పు రాదు. మార్పు ఎవరు రాదంటే ఎవరు రాదు?
ఎవడో
క్రీస్తు లేని వాడిలో మార్పు రాదు. క్రీస్తు నీలో ఉంటే మార్పు వస్తుంది. నీ హృదయం మారుతుంది. నీ హృదయము మారిపోతుంది. ఎందుకు హృదయం మారాలి? ఎందుకు మారాలి? హృదయం అంట ఘోరమైన వ్యాధి కలది. ఏముందని మన హృదయం అంతా వ్యాధి ఉంది. ఈ వ్యాధిని తీసివేయాలంటే అది దేవుని తరమే. మనుషులు ఎవరు కూడా ఆ వ్యాధిని తీసివేయలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయానికి వ్యాధి ఉందని ఎవరు చెప్తారు? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే స్కానింగ్ చేసి చెప్తారు, అవునా కాదా? మీ హార్ట్ లో హోల్స్ ఉన్నాయండి, స్టంట్ వేయాలంట. నువ్వు హార్ట్ ఫెయిల్ ఇమీడియట్ వాళ్ళు చెప్పేదంటే అబ్జర్వేషన్ లో ఉన్నాడండి, మీకు ఈసీజీ తీస్తాం అన్న తర్వాత వాళ్ళకి తెలియదు. మీరు అబ్జర్వేషన్ పెడతారు. అదే కార్పొరేట్ హాస్పిటల్ అనుకోండి, మీ స్టంట్ అయ్యేది ఓసీడీ అంటారు. వాళ్ళు ఏదో చదువుకోలేదు అనుకోండి, స్టార్ట్ చేయండి సార్ అంటారు. అంటే హృదయానికి వ్యాధి ఉందని ఎవరు డాక్టర్ ఎలా చెప్పారు? స్కాన్ చేసి చెప్పారు. ఈ రోజున క్రైస్తవులు కూడా మన హృదయం వ్యాధి కలిగి ఉందని ఎలా తెలిసింది మనకి? మనసాక్షి బట్టి. వాక్యం మనలో లేకపోతే నీ హృదయం, నీ యొక్క హృదయం ఎలా స్కాన్ చేయాలి? వాక్యం ద్వారా స్కాన్ చేయాలి. దేవుని స్తోత్రం. నా మాటలు కాదు, నీ మాటలు కాదు, వాక్యం పట్టుకోండి. వాక్యం ద్వారా మన హృదయాన్ని మనం స్కాన్ చేసి నా హృదయం ఎలా ఉంది, ఎంత పరిశుద్ధంగా ఉందని స్కాన్ చేసుకోవాలి. మన యొక్క లోపాన్ని మనం సరిదిద్దుకోవాలి. ఈ రోజున దేవుని బిడ్డలారా, దేవుడు ఈ రోజున మనకు ఒక మంచి అవకాశం ఇచ్చి ఉన్నాడు. మంచి అవకాశం ఇచ్చి ఉన్నాడు. ఆ అవకాశం ఏంటంటే మనల్ని మనము సరిదిద్దుకోవడానికి మంచి అవకాశం ఇచ్చినాడు. ఈ ఘోరమైనటువంటి వ్యాధిని ఆయన తీసివేస్తూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. దేవుని స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను, నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేసేదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ యొక్క అపవిత్రత అంతా కూడా పోవునట్లు నేను నీ మీద శుద్ధ జలము జల్లుదును. ఎందుకంటే మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతా తీసివేయుదును. ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు లేనిపోయినటువంటి పాపక్రియలు చేశారు, విగ్రహారాధన చేశారు, దేవుని యొక్క ఆజ్ఞ వ్యతిరేకించారు. వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు మీ యొక్క హృదయాన్ని నేను నూతన పరుస్తానంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు? మీ యొక్క హృదయాలను నేను నూతన పరుస్తానంటున్నాడు. నూతనమైనటువంటి హృదయము దేవుడికి కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూతనమైనటువంటి హృదయం దేవుడికి కావాలి. దేవుడి రోజున మన యొక్క పాత జీవితాన్ని మార్చివేస్తూ ఉన్నాడు. పాత జీవితాన్ని మార్చివేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ రోజున మనమందరం కూడా ప్రభు దగ్గర మన యొక్క జీవితాన్ని సమర్పించుకోవాలి. ఎందుకు సమర్పించుకోవాలి అంటే పాతది పోవాలి, పాత జీవితం కరిగిపోవాలి, క్రొత్త జీవితం ప్రారంభమవ్వాలి. You should be new candle. అంటే క్యాండిల్ కరిగిపోతే దాని వల్ల ఉపయోగం లేదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కూడా అంతే, కరిగిపోయినటువంటి క్యాండిల్ అంటే ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి సవాల్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నీ పరిస్థితిని చూడొద్దు, నీ యొక్క జీవితాన్ని మార్చే దేవుని వైపు చూడు. క్యాలెండర్ వైపు చూడొద్దు, నీ క్యాలెండర్ నీలో చూడు. క్యాలెండర్ చూస్తూ నీ అంతరంగాన్ని చూస్తూ నువ్వు పరిశోధించు, పరీక్షించు, దేవునికి ఏది ఇష్టమో దాన్ని చెయ్యి.
దేవుడు నిన్ను ఏం చేయమని అదే చెయ్యి. అంతేగాని అది ఫ్రెండ్స్ పిలుస్తారండి. మన సహోదరుడు చెప్పారు, బ్రదర్ నా మనసు కంట్రోల్ చేయి, మా ఫ్రెండ్స్ గ్లాస్ చూపించి పిలుస్తున్నా, గ్లాస్ చూపించి పిలుస్తున్నా, మనసు ఆగట్లేదు అని సహోదరుడు వచ్చి ప్రార్థన చేయండి అన్నాడు. చెప్తున్నప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ కూడా గ్లాస్ పట్టుకుని చూపిస్తుంటే పాస్టర్ గారు ఆగలేక వెళ్ళిపోతాం, పాస్టర్ గారు తాగడానికి అని చెప్పాడు. వాడు చూపిస్తాడండి, మనం బాగుపడడానికి కాదు, నీ యొక్క ఆరోగ్యాన్ని క్షీణించేయడం కోసం, నీ కుటుంబాన్ని పాడు చేయడం కోసం ఈ తాగుడు అనేటువంటి దురాత్మ పట్టి పీడిస్తున్నాడు. ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయి, అవునా కాదా? మనసు. అందుకే యేసు ప్రభువు వారు ఏమన్నారు ఈ రోజున? మన యొక్క మనసు మారటం వలన, మన మనసు మారి నూతన పడటం వలన రూపాంతరం చెందమన్నాడు. ఇప్పుడు ప్రభువారు ఏమన్నాడు? మీరు ఐగుప్తు దేశంలో జీవించిన, బాబిలోనులో, ఐగుప్తు దేశంలో మీరు అన్యులతో సహవాసం చేశారు కాబట్టి ఇప్పుడు మీ మీద శుద్ధ జలము చల్లి మిమ్మల్ని పరిశుద్ధపరుస్తానన్నాడు. దేవుడి ఈ రోజున మన పాప జీవితాన్ని కడిగి వేస్తున్నాడు. ఇంకా పాపం లేదు, క్రీస్తు నందున్నవాడు నూతన సృష్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు నందున్న వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు నందున్నవాడు నూతన సృష్టి. You are a new creation. కాబట్టి పాపానికి స్థానం ఇవ్వకూడదు. ఈ న్యూ ఇయర్ లో మన రెజల్యూషన్ ఆ దేవుని సమర్పించుకోవాలి. దేవునితో ఎలా ఉంటావో నువ్వు దేవుని అడగాలి. దేవునితో ఎలా ఉంటావో, దేవునితో నువ్వు ఒప్పందం చేసుకోవాలి, ఒప్పందం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని మన కుటుంబాన్ని ఎంతగానో దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. అందరూ కూడా దేవునిలో మీ యొక్క హృదయాలను కుమ్మరించండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ రోజున మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఒక నూతన తీర్మానం చేసుకోవాలి, నూతన తీర్మానం చేసుకోవాలి. పండగ క్రైస్తవులుగా కాదు, పండగ క్రైస్తవులుగా కాదు, పరిశుద్ధమైనటువంటి బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. పండగ వస్తే వెళ్ళిపోతాయి, కానీ మన జీవితం పరిశుద్ధంగా ఉన్నప్పుడు రోజు పండగే, రోజు పండగే, రోజు పండగే. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దగ్గర మన హృదయాలను కుమ్మరించుకుందాం. దేవుడు నిన్ను నూతనంగా మారుస్తున్నాడు, నీ స్వభావాన్ని మారుస్తున్నాడు, నీ బుద్ధిని మారుస్తున్నాడు, నీలో నూతన కార్యములు ఆయన జరిగిస్తూ ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.